నమస్కారం. కొంతమంది ఇక్కడ ఈ జాయింట్ దగ్గర షోల్డర్ పెయిన్ చాలామంది చిన్న చిన్నగా ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఇబ్బంది పడుతుంటారు. బట్ చిన్న సజెషన్ నా తరపు నుంచి సింప్లీగా పెయిన్ తగ్గించుకోవచ్చు. షోల్డర్ని బ్యాక్ సైడ్ ఇలా ఫింగర్స్ కూడా ఇలాగే పెట్టుకోవాలి. షోల్డర్ మీద ఎక్కువ లాంగ్ వద్దు, దగ్గరికి వద్దు. Shoulder correct back side 3 times. తర్వాత ఈ చెయ్యిని ఈ షోల్డర్కి ఇలా టచ్ చేయాలి. మళ్ళా తర్వాత ఈ చెయ్యిని ఈ షోల్డర్కి ఇలా టచ్ చేయాలి. ఫ్రంట్కు జస్ట్ 2 టైమ్స్. తర్వాత సింగిల్ హ్యాండ్, ఏ చెయ్యి ఎక్కువ మనకు పెయిన్ ఉంటుందో ఆ పొజిషన్ మనం చేసుకోవాలి. అప్పుడు మనకి నర్వ్స్, హెడ్ ఏక్ అనేది కూడా తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామందికి నిద్ర తక్కువైనప్పుడు కూడా హెడ్ ఏక్, ఈ నెక్ పెయిన్ చాలా వస్తుంటుంది. మనం నిద్రపోయేటప్పుడు ఈ చెవులు, ఈ చిన్న చెవు ఉంటుంది కదా, నిద్రపోయేటప్పుడు జస్ట్ 2 మినిట్స్ అలా రిపీట్ రిపీట్గా మసాజ్ చేసుకుంటే చక్కగా నిద్ర వస్తుంది, హెడ్ఏక్ తగ్గుతుంది. హెడ్ఏక్కి ఇంకొక రీజన్ కూడా మనము చిన్న టిప్ చేసుకోవచ్చు. ఈ హైబ్రోస్ ఉంటాయి కదా, 10 టైమ్స్ చేసుకోవాలి, తప్పకుండా రిలీఫ్ ఉంటుంది. నా వంతు సలహా ఇది. ఇది పర్ఫెక్ట్ అని నేను చెప్తున్నాను అని చెప్పి అదే పాటించండి కదా. నా వంతు సలహా, నేను చేసే పద్ధతిలో, నేను నేర్చుకున్న పద్ధతిలో చిన్న టిప్స్ తెలియజెప్తున్నాను. ఇది ఫాలో అయితే నేను చెప్పినట్లు చిన్న చిన్న రీజన్స్ కంట్రోల్ అవుతాయి. Thank you. నమస్కారం అందరికీ.